నమస్కారం, జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. ఇక ఈరోజు ఏ మ్యాచ్ గురించి చెప్పబోతున్నానో వెయిట్ చేస్తున్నారు కదా, ఇక లేట్ చేయకుండా ప్రొఫైల్లోకి వెళ్ళిపోదాం. కానీ ఒక్క రిక్వెస్ట్, ఇప్పుడు మీరు చూసే వీడియో మీ ఫ్రెండ్స్కు, చుట్టాలకు, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ ఈ మ్యాచ్ మీకు సెట్ కాకపోతే వాళ్ళకైనా ఉపయోగపడచ్చు కదా. వివరాలు చెప్తే చాలు, పర్ఫెక్ట్ మ్యాచ్ మీ అరచేతుల్లో ఉంటుంది. అందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వడమే. నమ్మకం మీది, బాధ్యత మాది. ఇరు కుటుంబాల సభ్యులకు ఎటువంటి పెళ్లి సంబంధం కావాలో ఖచ్చితంగా అటువంటి మ్యాచెస్ చూడడంలో Jyothimatrimony 24 సంవత్సరాల అనుభవం సొంతం చేసుకుంది. అందుకే ఈ పోటీ ప్రపంచంలో Jyothimatrimony ఎప్పుడూ నెంబర్ 1 ప్లేస్లోనే ఉంటుంది. ఇక ఈ రోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే పేరు మహేష్, చదువుకుంది బీటెక్, చెన్నైలో Software Job చేస్తున్నాడు. సంవత్సర ఆదాయం వచ్చేసి 15 లక్షలు, వయసు 33 సంవత్సరాలు, ఆగస్టు 23, 1992, హైట్ 5.9, బరువు 78 కిలోలు ఉంటాడు. సొంతూరు హైదరాబాద్. వీరి తండ్రి ఒక ప్రైవేట్ బ్యాంక్ మేనేజర్, తల్లి డాక్టర్, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. ఇక వీళ్ళిద్దరూ అన్న తమ్ముళ్ళు. తమ్ముడికి లవ్ మ్యారేజ్ అయిపోయింది. హోమ్ టౌన్ కూడా హైదరాబాదే. శంషాబాద్ దగ్గరలో ల్యాండ్ ఉంది. ఇక వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి బోయా. బోయా క్యాస్ట్లో చదువుకున్న అమ్మాయి కావాలనుకుంటున్నారు. ఏపీ, తెలంగాణ ఏ రాష్ట్రమైనా పర్వాలేదంట. జాబ్ చేస్తానంటే ఎటువంటి అభ్యంతరం లేదంటున్నారు. ఇక చూశారు కదా మహేష్ గారి మ్యారేజ్ ప్రొఫైల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని కలిసి పూర్తి డీటెయిల్స్ కనుక్కోండి. Thank you.